ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులకు కూడా నమస్కారం. సో మనకి ఎస్జిటి వారికి అయితే పరీక్షలు 4 వారాల గడువు అయితే మనకి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మనకి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కేసు వేశారా, అసలు ఏమైంది, వారి సంగతి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో వారికి సంబంధించిన కేసుకు సంబంధించిన అప్డేట్స్ అనేవి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో మనం ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. అయితే స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన కేసును శరత్ చంద్ర గారికి సత్యం గారి ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే మన కోర్టు తీర్పులో అందరికీ సమయం ఉంటుందని భావించాము, కానీ కేవలం ఎస్జిటి వారికే జరిగింది, స్కూల్ అసిస్టెంట్ వారికి జరగలేదు. ఇది చాలా బాధాకరం. అయితే మొదట్లో కేసు వేసే క్రమంలో డిఎడ్ వారు మాత్రమే వారి వారి డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేశారు. స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళ ముందుకు రాలేదు, అందువల్లే అలా తీర్పు వచ్చిందని. అదేవిధముగా మన వచ్చిన తీర్పు కాపీ లేట్గా అందడం వల్ల నిన్న కేసు మెటీరియల్ అయితే ఇచ్చారు. అయితే రేపు మన స్కూల్ అసిస్టెంట్ కేసు అయితే ఫైల్ అవుతుందని ఇప్పటికే తీర్పు ఉంది. కోర్టుకు 3 రోజుల సెలవులు కావున ఎంత త్వరగా న్యాయం జరగాలో అంత త్వరగా కేసుకు ముందుకు తీసుకుని వెళ్తామని న్యాయవాది గారు సోమవారం లేదా మంగళవారం కల్లా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని అన్నారు. అయితే ఎప్పటికప్పుడు కేసు వివరాలు అయితే మీకు మన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తాను. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day. డిఎస్సికి prepare అవుతున్నారు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. స్టేట్ మార్కెట్లో ఎన్ని పుస్తకాలు ఉన్నా కూడా కంటెంట్స్ అండ్ ట్రై మెథడ్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్ష పబ్లికేషన్స్. ఎందుకంటే 2023 కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం న్యూ టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ కృత్యాలతో సహా కవర్ చేసిన పబ్లికేషన్స్ దీక్ష పబ్లికేషన్స్. మ్యాథ్స్ మినహా APDSC SGT all new contents and new try methods 9 books package offer 1800 రూపాయలు మాత్రమే. ముఖ్య గమనిక ఏంటంటే రాష్ట్రంలో ఏ పుస్తకాన్నైనా సరే దీక్ష పబ్లికేషన్స్ బుక్స్తో పోల్చి వాటిని పక్కన పెట్టి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది మేము చెప్పింది నిజమా కాదని. ఇక పేమెంట్ చేసే విధానం 9963597645 ఈ నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. ఓకేనా? All the best for everyone. Thanks for watching. Have a nice day. అలా కాదని చివరి నిమిషంలో మనసు మార్చుకుని ఎన్నికల పోలింగ్ తేదీలోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తే తిరిగి హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయి. కానీ నెల రోజుల వ్యవధి విషయంలో సుప్రీంకోర్టు అయినా వెనక్కి తగ్గే అవకాశాలు ఉండకపోవచ్చని నిపుణులు చెప్తున్నారు. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్స్లో కామెంట్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. All the best for everyone. Thanks for watching. Have a nice day.